నేషనల్ వైడ్ గా భారీ క్రేజ్ ఉన్న pushpa 2 దేశవ్యాప్తంగా అత్యధిక థియేటర్లలో రిలీజ్ కాబోతోంది. తెలుగు రాష్ట్రాలలో కూడా అత్యధిక స్క్రీన్లలో ఈ చిత్రాన్ని రిలీజ్ చేయబోతున్నారు. పుష్ప మూవీకి తెలుగు రాష్ట్రాలలో చెప్పుకోతగ్గ కలెక్షన్స్ రాలేదు. pushpa 2 మీద ఉన్న అంచనాల నేపథ్యంలో ఈ సినిమాని హై రేట్లకు అమ్మేశారు. ఆంధ్రాలో తొంభై, నైజాంలో వంద, సీడెడ్లో ముప్పై కోట్లకి అమ్మినట్లు తెలుస్తోంది. అంటే ఓవరాల్గా రెండు వందల ఇరవై కోట్ల మేరకు ఈ సినిమాకి తెలుగు రాష్ట్రాలలో బిజినెస్ జరిగింది. ఈ షేర్ని అందుకోవాలంటే ఆంధ్ర, తెలంగాణలోనే నాలుగు వందల యాభై కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్స్ ని ఈ సినిమా వసూలు చేయాల్సి ఉంటుంది. తెలుగు రాష్ట్రాలలో నాలుగు వందల పదిహేను కోట్లతో ఆర్ఆర్ఆర్ హైయెస్ట్ గ్రాస్ చిత్రంగా టాప్ వన్ లో ఉంది. బాహుబలి టూ మూవీ మూడు వందల ముప్పై కోట్ల గ్రాస్ కలెక్షన్స్ తో సెకండ్ హైయెస్ట్ గ్రాస్ మూవీగా నిలిచింది. అంటే pushpa 2 బ్రేక్ ఈవెన్ అందుకోవాలంటే ఆర్ఆర్ఆర్ని మించి కలెక్షన్స్ రావాల్సి ఉంటుంది. ఇది అంత ఈజీ టార్గెట్ అయితే కాదు. ఎంత టికెట్ ధరలు పెంచినా కూడా ఒకటి రెండు వారాలలో నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్ కలెక్షన్స్ అందుకోవడం అసాధ్యమని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. సినిమాకి సూపర్ డూపర్ హిట్ టాక్ వచ్చి లాంగ్ రన్ వర్కౌట్ అయితేనే pushpa 2 ఈ ఫీట్ సాధిస్తుంది.